అందరికీ నమస్కారం. అతి చిన్న వయసులోనే వివాదాల కేర్ ఆఫ్ బిందు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కర్నూలు జిల్లా నంద్యాల నుంచి ప్రాంతం నుంచి వీళ్ళ కుటుంబానికి రాజకీయ చరిత్ర ఉంది. వీళ్ళ తాతలు పొలిటికల్ లైన్లో ఉన్నాళ్ళే. వీళ్ళ పెద్దనాన్న పొలిటికల్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి, ఆయన పొలిటికల్గా రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు వాళ్ళ పెద్దనాన్న కూతురు అక్క బైరెడ్డి శబరి నంద్యాల పార్లమెంట్ నుంచి టీడీపీ తరఫున రాజకీయాలు నడుపుతుంది. అయితే పెద్దనాన్న టీడీపీ తరపున ఉంటే ఇతను ycp తరపున రాజకీయాలు నెరవేరుస్తూ ఉన్నాడు. వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కడప జిల్లాలో డాక్టర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ ఆలోచన ప్రకారం డాక్టర్ చదువుకుంటాడని వాళ్ళ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేస్తే కాకుండా ఆయన రాజకీయాలు పెద్దనాన్న వాళ్ళ తండ్రులు వాళ్ళ కుటుంబ వారసత్వంగా రాజకీయాలు చేయి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండటం వల్ల రాజకీయాలు వచ్చి ycp లో చేరి ycp లో ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్గా జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తూ ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్గా ఎంట్రీ ఇచ్చాడు. పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలోనే ఆయనకి నాడు యువజన విభాగానికి అధ్యక్షుడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తదనంతరం శాప్కి చైర్మన్ కూడా చేశారు. దాని మీద కూడా విమర్శలు సద్విమర్శలు వచ్చినా ఆయన టైంలోనే శాప్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రోగ్రాం పెట్టి యువతలో నైపుణ్యాన్ని తీసుకొచ్చే విధంగా శాప్ ద్వారా ఆటల పోటీలు నిర్వహించడం కూడా జరిగింది. ఇక కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు అవినీతి ఆరోపణలు అవన్నీ చేస్తారు, అవన్నీ మామూలే. ఇతను పొలిటికల్గా ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్ కానీ ఇతను నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అవటం వలన అతనికి నుంచుంటాకి అవకాశం వస్తే కనుక పంతొమ్మిదిలోనే అవకాశం లేక సీటులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో కూడా ఎక్స్పెక్ట్ చేశారు, ఎక్కడన్నా ఇస్తారని. ఎక్కడ సాధ్యపడలా. అయినా సరే కొంతకాలం స్తబ్దతగా ఉన్నా మళ్ళీ యాక్టివ్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మళ్ళీ బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని యువజన విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. మరి ఇంతకుముందు ప్రెసిడెంట్గా ఇచ్చారు, ఇప్పుడు యువజన విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారని మరి ప్రెసిడెంట్గా ఎవరు చేస్తారనేది ఇంకొక ఆలోచన ఉంది. ఇంకెవరైనా సీనియర్ని ఏజ్లో ఉన్న అతను ఎవరన్నా సీనియర్ పొలిటీషియన్ ఎవరన్నా యువజన విభాగానికి అధ్యక్షం చేసే అవకాశం ఉందేమో, మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. మరి రాబోయే రోజుల్లో ఇతను కూడా రాజకీయంగా దుందుడుకు స్వభావం, ఇతను రాజకీయంగా కూడా ఇతని నిర్ణయాలన్నీ కూడా దుందుడుగ్గా ఉంటాయి. బాగా స్పీడ్ పొలిటీషియను, యాక్టివ్గా ఉంటాడు, యూత్ సమస్యల మీద స్పందిస్తూ ఉంటాడు, రాజకీయంగా కూడా మంచి అవగాహన ఉన్న వ్యక్తి. అక్కా తమ్ముడు ఇద్దరు కూడా ఎదురెదురు పార్టీల్లో ఉండి ఒకళ్ళు టీడీపీ ఒకళ్ళు ycp పార్టీలో ఉండి పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కుటుంబం పరిస్థితులు ఎలా ఉంటాయనే దాని మీద వాళ్ళ కుటుంబానికి సంబంధించిన బంధువులు కానీ వాళ్ళ శ్రేయోభిలాషులు కానీ అక్కా తమ్ముడికి రాజకీయ వైరంగా వద్దు అని సలహాలు ఇస్తూ ఉన్నారు. అయినా కానీ మార్గాలు వేరు వేరైనా ఇద్దరు చెరో పార్టీలో పనిచేస్తున్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి యాక్టివ్గా మంచి పొలిటీషియన్ అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన శ్రేయోభిలాషులంతా కోరుకుంటున్నారని తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.